కానీ అన్నదమ్ములు దూరం కొడితే మాత్రం చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే నేను ఉమ్మడి కుటుంబంలో ఉన్నా, నా అన్నలు నన్ను మస్తు దగ్గర తీసుకుంటారు. ఒక్క మాట అన్నారు, ఈమెకు దూరం అయ్యారు అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేనున్నా అని ధైర్యం చెప్పాలి, వచ్చి తోడబుట్టిన వాళ్ళు ఉంటే ధైర్యం చెప్పాలి, వచ్చి అక్క చెల్లెలైనా అన్నదమ్ములైనా వచ్చి దగ్గరకు వచ్చి ధైర్యం చెప్పాలి. కానీ నేను రాను అని ఇలాంటి సిచ్యువేషన్లో మాత్రం దూరం పెట్టకండి. ఎక్కడెక్కడ యూట్యూబర్లు ఎవరెవరో తోడబుట్టకున్నా కానీ వచ్చి హెల్ప్ చేసి ఇప్పుడు అన్నిటికీ ముందులాడతా కానీ ఒక్కసారి వచ్చి మాత్రం మమతను మలకరించి వెళ్ళండి.
పలకరిస్తే వాళ్ళకి సంతోషం అవుతుంది.
కానీ పాపం చాలా నరకం అనుభవి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఈరోజు అయితే ఇగో జమ్మికుంట సిస్టర్స్ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చినాం. ఈ అన్న పరిస్థితి అయితే అస్సలు బాగాలేదు. మమత కాల్ చేసింది రెండు మూడు సార్లు, కానీ మా ఆయనకు హెల్త్ బాగాలేక నేను రాలేకపోయినా. కొంచెం ఇప్పుడు బెటర్ అయింది మా ఆయనకు.
ఈ రూమ్ చూసిర్రు. కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు ఈయన మంచిగా లేడు కదా, మాకు భయం అవుతుంది అన్నారట. అంటే వాళ్ళు వెళ్ళిపోమన్నారు ఇక.
ఇల్లు వాళ్ళు వెళ్ళిపోన్నారు.
ఆ, ఇల్లు వాళ్ళే వెళ్ళిపో అన్నారు. పది రోజులకే వెళ్ళిపోమన్నారు ఇక. మీరు ఇక్కడ ఉండుడు వద్దమ్మా, వెళ్ళిపోండి, ఏమనుకోకండి అని అన్నారు. అంటే మళ్ళీ ఇక్కడ మహేష్ శ్యామల వాళ్ళు ఉంటారక్క, మీకు వాళ్ళు తెలియదు, ఇంతవరకు మనం చూడలేదు యూట్యూబే కానీ వాళ్ళు కొంచెం మొన్న మొన్ననే స్టార్ట్ చేసిర్రు. వాళ్ళు ఈ వీడియోస్ చూసి ఇక వాళ్ళకి తెలిసిన వీళ్ళను రిక్వెస్ట్ చేసి షటర్ ఇచ్చిర్రు మనకు ప్రజెంట్ ఉండడానికి.
ఉండడానికి.
ఈ షటర్లు ఉండండి అక్క, మీ ఇల్లు మీకు లేదు కదా, మేము ఉంటాం అందరం సపోర్ట్ కానీ తలొక చేసి ఇల్లు ఉంచి, కానీ కనీసం మమ్మల్ని చూసుకోకపోతే మా అక్క చూడ్డానికి కూడా వస్తలేరు, మాట్లాడతలేరు. మా నెంబరే బ్లాక్లో పెట్టిర్రు.
అసలు చూడండి ఆడపిల్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే, పెళ్ళి చేసుకొని అత్తగారింటికి పోయింది అని అనుకోవడానికి లేకుంటుంది. అంటే తెలిసో తెలియక ఎట్లనో అప్పట్లో సరే పెళ్ళి చేసుకుంది, ఇద్దరు ఆడపిల్లలు పుట్టినాక ఇటు అమ్మగారి సపోర్ట్ లేక అటు అత్తగారి సపోర్ట్ లేకుంటే అసలు ఎట్లా బతుకుతుంది? అన్నకు అట్లా ఉంది. ఎన్ని రోజులు చూసింది అక్క, ఎందుకు అసలు అంత కఠినమైన నిర్ణయం తీసుకుందో అర్థం కావట్లే. కానీ ఎప్పుడైనా సరే ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక ఆడపిల్ల అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మమత పడే టార్చర్ ఎట్లుందంటే, జీవితంలో నెత్తి లక్షంతలు పడ్డ నుంచి ఏ రోజు సుఖపడ్డది లేదు. అయ్యమ్మ మీద సుఖపడ్డదా, ఎట్లా సుఖపడ్డదో బాధపడ్డదో ఆమెకే తెలుసు. కానీ పెళ్ళయి వచ్చిందా అంటే అన్నతోటైతే ఏ రోజు సుఖం లేదు పాపం. పది ఇప్పుడు మేము మాకు పరిచయమైన ఒక సంవత్సరం నుంచి అయితే ఎప్పుడు ఈ ఏడుపు అయితే కంటిన్యూగా ఉంది ఆమెది. ఏ రోజు కడుపు నిండా తిని కష్టం లేదు అని ఉండడానికి అయితే లేదు. ఆ చిన్న ఫంక్షన్ చేసింది ఎట్లనో దేవిని అదృష్టాన్ని యూట్యూబర్లు అందరు ఆదుకొని ఆ ఒక చిన్న ఫంక్షన్ అయితే ఏదో మనిషికి ఎంతో తోచినంత మీరు అందరు హెల్ప్ చేసిర్రు. ఆ ఒక్కటి మాత్రం ఒక ఐదు అంటే ఒక రెండు మూడు రోజులు ఏం సంతోషంగా ఫంక్షన్ చేసిందో కానీ ఆ తర్వాత మళ్ళీ మొదలైందంటే అసలు ఇప్పటి వరకు ఈ అన్నకు ఇలాంటి పరిస్థితి రా వచ్చింది కాబట్టి మీరందరైతే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు, ఇప్పుడు నాకు దగ్గరలో ఎంతమంది అంటే ఎనిమిది లక్షల దగ్గర ఉంది కదా, మీరు ప్రతి ఒక్కరు ఒక్క రూపాయి వేసినా కానీ ఎనిమిది లక్షలే వస్తాయి.
ఒక్క రూపాయి వేసిన.
మీరు దయచేసి ఎవరైనా సరే, మన ఇంట్లో ఒక పిల్లగాడు ఉంటే ఒక ఐదు రూపాయలు పెట్టి చాక్లెట్ కొనిస్తాం, ఐదు రూపాయలు కూడా అవసరం లేదు, ఒక్కొక్క రూపాయి వేసినా కానీ వీళ్ళకైతే ఈ అన్నయ్యకు సర్జరీ అనేది అవుతుంది, ఆడపిల్లలు ఉన్నారు, భవిష్యత్తు అనేది ఉంటుంది. పాపం హెల్త్ వీళ్ళకు బాగాలేక ఇద్దరికి ఈయనను చూసుకోలేక ఇల్లు గల్లోళ్ళు కాలు చేపించి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయి మమత అయితే నడి రోడ్డు మీద, ఇప్పుడు ఒక ఆడపిల్ల నడి రోడ్డు మీద కూర్చుంది. గవర్నమెంట్ కూడా మీకు ఎవరైనా సరే ఈ వీడియో చూసిన గవర్నమెంట్ అయినా సరే ఎవరైనా సరే కొంచెం వీళ్ళకు హెల్ప్ చేయడానికి మాత్రం గవర్నమెంట్ నుంచి అయినా సరే కొంచెం ముందుకొచ్చి ఎవరన్నా కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నా సరే, ఎవరన్నా వీడియో చూసిన వాళ్ళైనా సరే గవర్నమెంట్ వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం హెల్ప్ చేపియండి వీళ్ళకు. మీ అందరికైతే మేమైతే స్క్రీన్ పైన అయితే వీళ్ళ నెంబర్ పెడతాం, మీ నెంబర్ కూడా చెప్పు మమత ఒకసారి.
మా నెంబరు అది మన షార్ట్స్‌లో ఉంటదండి. Double seven zero two triple six nine six four.
ఓకేనా? ఖచ్చితంగా ఎందుకంటే ఒక ఆడపిల్ల ఇంత కష్టపడుతూ పోరాడుతూ, మీ అమ్మ వాళ్ళు కూడా ఎవ్వరు వస్తలేరా మమత?
Routhu Mamata అని వస్తది.
అన్న వాళ్ళు
ఆ! లేదక్క. అన్నయ్య వాళ్ళంటే మనకు నాన్న ఏందంటే నా వల్లనే చనిపోయిండనే వాళ్ళు ఒక ఫీలింగ్‌లో ఉన్నారు కాబట్టి వాళ్ళు రావట్లేదు. అమ్మ మాట్లాడుతుంది కానీ అన్నయ్యలు ఇగ మీకు తెలుసు కదా ఎప్పటి నుంచి రావట్లేదు.
అన్నయ్య వాళ్ళు రావట్లేదు ఇక.
ఒక తమ్ముడు, అన్న మాత్రం మాట్లాడుతారు. మిగతా వాళ్ళు పెద్దవాళ్ళు ఇగ కోపంగానే ఉన్నారు. వాళ్ళు మాట్లాడతలేరు. జీవితం వద్దంటే కూడా నాశనం చేసుకుంది. జాబ్ కూడా వదులుకుంది. మేము చెప్పినట్టు వినలేదు. ఏమన్నా కానీ మనసు వదిలి
ఇంకా కోపం తగ్గలేదారా?
ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో కూడా కోపం
లేదు ఇగ. లేదు.
ఇలాంటి సిచ్యువేషన్
రావట్లేదు అన్నయ్య.
తగ్గుతలేదా అక్క?
ఎవరు రావట్లేదు. మీరు చూస్తున్నారు కదా! ఎవరు రావట్లేదు.
కనీసం వాళ్ళన్నా దయదలిసి అది ఉండే దగ్గర తీసుకోవాలి. ఈ టైంలో అసలు దగ్గర తీసుకోవాలి. అయ్యో నా చెల్లె పరిస్థితి ఇట్లయింది అని అన్నయ్య వాళ్ళు ప్ర ఖచ్చితంగా వీడియోస్ అయితే చూస్తారు కదా. ఇలాంటి సిచ్యువేషన్లు వచ్చి కొంచెం మేము ఉన్నాం రా మమత అని ధైర్యం చెప్తే బాగుండు. కానీ అన్నయ్య వాళ్ళు అసలు రావట్లేదు అంటుంది. మీరు అన్ వీడియో చూస్తే మాత్రం అన్నయ్య వాళ్ళు ఖచ్చితంగా అన్న ఎవరైనా తెలిసి తప్పు చేయరు, తెలిసి తెలియనిక ఆమె ఎట్లనో తప్పు చేసింది, అది అదే మనసులో పెట్టుకొని మీరు బాధపడుతూ తనని బాధ పెట్టకండి. కొంచెం మమత దగ్గరికి రావడానికైతే ప్రయత్నించండి అన్న, ప్లీజ్ అన్న, రిక్వెస్ట్గా నేను అడుగుతున్నా. ఒక్కసారి వచ్చి పలకరియండి, పాపం బాధపడుతుంది. ఎందుకంటే అన్నదమ్ముల సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. ఒక ఆడపిల్ల అంటే అన్నదమ్ములు ఉండాలి, అయ్యమ్మ ఉండాలి. తండ్రి అంటే ఎట్లనో ఒక అట్లా చనిపోయిండో ఏమో కానీ అన్నదమ్ములు దూరం కొడితే మాత్రం చాలా బాధ ఉంటుంది. ఎందుకంటే నేను ఉమ్మడి కుటుంబంలో ఉన్నా, నా అన్నలు నన్ను మస్తు దగ్గర తీసుకుంటారు, ఒక్క మాట అన్నారు ఈమెకు దూరం అయ్యారు అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేనున్నా అని ధైర్యం చెప్పాలి, వచ్చి తోడబుట్టిన వాళ్ళు ఉంటే ధైర్యం చెప్పాలి, వచ్చి అక్క చెల్లెళ్ళైనా అన్నదమ్ములైనా వచ్చి దగ్గరకు వచ్చి ధైర్యం చెప్పాలి. కానీ నేను రాను అని ఇలాంటి సిచ్యువేషన్లో మాత్రం దూరం పెట్టకండి. ఎక్కడెక్కడ యూట్యూబర్లు ఎవరెవరో తోడబుట్టకున్నా కానీ వచ్చి హెల్ప్ చేసి ఇప్పుడు అన్నిటికీ ముందుకు వస్తుర్రు అన్న, మీరెందుకు ముందుకు రావట్లేదు? ప్లీజ్ అర్థం చేసుకోండి అన్న. మీకైతే నేను మీ దగ్గరకు వచ్చి నేను ఏదన్నా మాట్లాడమన్నా మాట్లాడతా, కానీ ఒక్కసారి వచ్చి మాత్రం మమతను పలకరించి వెళ్ళండి.
పలకరిస్తే సంతోషం అవుతుంది.
కానీ పాపం చాలా నరకం అనుభవిస్తుంది. మీరు దూరం పెట్టడం మాత్రం కరెక్ట్ కాదన్న. మీరు పిల్లల మొహం చూడండి, మమత మొహం చూడండి. పాపం అన్న ఎన్ని రోజులు ఉంటాడు, ఎలా ఉంటుంది అన్నది అయితే తెలియదు. కానీ అదన్నీ మనసులో పెట్టుకోకండి. మనసులో పెట్టుకోకుండా అన్న వదిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వీడియో చూస్తారు. నా వీడియోస్ అయితే ప్రతి ఒక్కరు చూస్తారు కాబట్టి నేను ఈ మాట అడుగుతున్నాను. ఎంత కోపం ఉన్నా సరే అన్న, మీకు అది మనసులో నీకు ఎంత బాధ ఉన్నా సరే కానీ ఒక్కసారి వచ్చి మాత్రం పలకరించి వెళ్ళండి అన్న ప్లీజ్. మీరు లైవ్లో ఉన్నా, మీరు ఎట్లా ఇన్నా సరే, ఏం ఎట్లా అనుకున్నా నా గురించి మీరు ఏం చెడుగా అనుకున్నా కానీ ఏం బాధపడను అన్న. నేను నువ్వు నాకు ఫోన్ చేసి మాట్లాడినా కానీ నేను ఏం బాధపడను, నేను చెప్తాను. కానీ ఒక్కసారి వచ్చి మాత్రం సపోర్ట్ చేసి నేను ఉన్నారా నీకు అని ఒక్క ధైర్యం ఇవ్వండి అన్న. మేము ఎంతమంది యూట్యూబర్లం ఇచ్చినా, ఎంతమంది ఏ గవర్నమెంట్ ఇచ్చినా, ఎవరు ఇచ్చినా కన్ తోడబుట్టిన సపోర్ట్ అంతా ఏ సపోర్ట్ అయితే ఉండదు. కానీ అలాంటి సపోర్ట్ లేకుండా ఉంది మమత అంటే గుండె రాయి చేసుకొని బతుకుతుంది అనుకోవాలి. ఎందుకంటే సపోర్ట్ లేకుండా బతకలేము. ఒక్క క్షణంలో ఒక అక్క, ఒక అన్న, మన ఆడపిల్లలు మాట్లాడుకుంటేనే మాకు చాలా బాధ అనిపిస్తుంది. నాకు నాకు ఇంతమంది కుటుంబం ఉంది కదా, మాట్లాడుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. మమత అయితే ఎట్లుంటుంది అంటే ఇంకా పిల్లల కోసం బతుకుతుంది. మెయిన్ చెప్పాలంటే మమత బతుకు మొత్తం వీళ్ళ కోసం బతుకుతుంది. తను తిన్నది తెలియదు, ఆమె కడుపు నిండా ఉన్నది తెలియదు, కంటి నిండా నిద్ర పోయింది కూడా లేనట్టుంది పాపం. ఏ రోజు ఆమె కష్టం ఏ భగవంతుడు తీరుస్తాడో కానీ, ఒక్క దేవుళ్ళలాగా ఏ దేవుడు అడ్డం వచ్చి ఏ దేవుడు మన దగ్గర తీసుకుంటాడో కానీ, ఎవరన్నా అసలు దయ తలిసిర్రు అనుకో, అన్న మంచిగా అనుకో, ఆమె దగ్గరికే పది మంది వస్తారు. కానీ ఒక్కరన్నా సరే మీరు మాత్రం ఖచ్చితంగా పక్కనోళ్ళైనా ఎవరైనా సరే అన్నయ్య వాళ్ళని సపోర్ట్ చేసి అన్నయ్య వాళ్ళకి చెప్పి మాత్రం ఒకసారి మాత్రం మమత దగ్గరికి అయితే తోలిర్రి. మీరు వస్తే ఆమెకు చాలా ధైర్యం వస్తుంది. ఎందుకంటే నా అన్నదమ్ములు నన్ను ఇన్ని రోజులు దూరం తీసినా కానీ ఇప్పుడు వచ్చిర్రు, నాకు తోడుగా ఉన్నారు. నాకు ఏ యూట్యూబర్లు ఉన్నా కానీ మేము తోడబుట్టిన వాళ్ళ లెక్క కాదన్నా, మేము దగ్గర ఉన్నా కానీ మేము ఎంత చూసినా రక్త సంబంధం అని అందుకే ఉంటుంది. రక్త సంబంధం చెప్పింది వేరే ఉంటుంది, మేము ఎంత చెప్పినా వేరే ఉంటుంది. మీరు మాత్రం ఖచ్చితంగా ఒక్కసారి రార్రి, ఒక్కసారి పలకరించి వెళ్ళండి. మీరు ఏం పెట్టకున్నా సరే, తనకి ఏం ఇయ్యకున్నా సరే మీ ఇంటి మీద వచ్చి ఇరగబడదు, మీ ఇంటి మీద వచ్చి తినదు. ఆమె బతుక ఆమె బతుకుతుంది, ఇన్నేళ్ళ నుంచి బతుకుతుంది, ఇప్పుడు ఎందుకు బతకదు, బతుకుతుంది ఖచ్చితంగా. యూట్యూబ్ అయితే ఖచ్చితంగా మీరు మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. జమ్మికుంట సిస్టర్స్ ఇలా ఛానల్ అయితే మీరు అందరు ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో కనుక వైరల్ అయ్యి ఈ మమతకు హెల్ప్ జరిగిందనుకో, దానికన్నా అదృష్టం ఇంకొకటి ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, నేను మాత్రం తప్పుగా మాట్లాడితే క్షమించండి.
అందరూ హెల్ప్ చేయడానికి ప్రయత్నించండి ప్లీజ్. అన్నయ్య లాస్ట్ స్టేజ్ ఆపరేషన్కి డబ్బులు కూడా లేవంట. రోడ్డు మీద పడ్డట్టే ఉన్నారు. ఉండడానికి ఇల్లు లేదు, తినడా వండుకొని తినడానికి కూడా ఏం లేదు ఇక్కడ. అసలు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నది పరిస్థితి అయితే. మాకైతే మాకు ఆరు నెలల నుంచి పరిచయం. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము చూస్తున్నప్పటి నుంచి ఏడుపు ఒకటే మిగిలిపోయింది అక్కకైతే. ఏ రోజు సుఖపడ్డది లేదు. ఇంకా ఎక్కువ ఇంకా ఉంటా ఉంటే బాధలు ఎక్కువనే అవుతున్నాయి కానీ తగ్గనైతే తగ్గుతలేవు. అసలు ఏడవకక్క. మేమే కాదు మాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు నీకు. మేము వన్ మేము లక్ష మంది ఉన్న తోడబుట్టిన దాని కింద రాం కాబట్టి తోడబుట్టిన వాళ్ళు ఖచ్చితంగా రావాలి, లాస్ట్ స్టేజ్లో రావాలి.
మరి రాదు అస్సలు. ఖచ్చితంగా ఉండాలి.
మాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. మీరు ప్రతి ఒక్క వీడియో చూస్తూనే ఉండొచ్చు. ఖచ్చితంగా అన్నలందరూ అక్క దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ తలొక్క పైసా వేసి తలొక్క రూపాయి వేసి అన్నయ్యకైతే ట్రీట్మెంట్కి డబ్బులు అందిస్తారని అయితే కోరుకుంటున్నా. మాకు దోచిన హెల్ప్ మేము చేస్తాం, మేము చేసి చేయాల్సిన సహాయం మేము కూడా చేస్తాం. కానీ మీరు కూడా చేయాలి ఖచ్చితంగా.
వెనకటి నుంచి సామెత కూడా ఒకటి ఉంది, మీకు గుర్తుకుందా? తల్లిదండ్రి చచ్చైనా మేనమామలు ఉండాలి అంటారు కదా, అది మాత్రం వాస్తవాన్ని మీరు నిరూపించండి ఖచ్చితంగా.
పిల్లల మొహం చూసైనా రావాలి మీరు ఖచ్చితంగా.
ఎందుకంటే మేమున్నాం మీకు అన్నది ఇన్ని రోజులు రాకపోయినా సరే కానీ అన్న సిచ్యువేషన్ అట్లుంది కాబట్టి ఖచ్చితంగా మీరు రావాలి అని మేమైతే అనుకుంటున్నాం. మీరు అసలు వీళ్ళ ముఖం చూస్తే మీకు ఎందుకు రాబుద్ది అయితే లేదో మాకైతే అర్థం కావట్లేదు. అంత చేయరాని తప్పు ఏం చేయాలి? ఈ ఈ రోజులలో అందరు చేస్తుర్రు అన్న, ప్రతి ఒక్కరు చేస్తుర్రు. లవ్ మ్యారేజ్ అంటే అది ఇక అది పట్టించుకుంటేనే లేరు తెలుసా. అసలు మీరెందుకు అంత గట్టిగా కూసుర్రో మరి మాకైతే తెలియదు.
జరిగింది జరిగిపోయిన గతం మర్చిపోయి మళ్ళీ అక్క దగ్గరకు వచ్చి కోడళ్ళని చూసుకొని వెళ్ళండి. అందరూ హెల్ప్ చేయండి. ఫస్ట్ అయితే మెయిన్ ఇది తలొక రూపాయి వేసినా ఇప్పుడు ఆ అక్కకున్న ఎనిమిది లక్షల సబ్స్క్రైబర్స్ తలొక రూపాయి వేసినా ఎనిమిది లక్షల రూపాయలు ఒక ఇల్లు అయినా వస్తుంది. అంటే వీళ్ళకు ఉండడానికి వండుకొని తినడానికి పొయ్యి కూడా లేదు. అటువంటి పరిస్థితులలో ఉన్నారు. ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. మీరు పోయి చెప్తే మేము చేయాలా అని మాత్రం కామెంట్ పెట్టొద్దు. ఎందుకంటే వీళ్ళ పరిస్థితి మేము చేయాల్సింది మేము చేస్తాం, మేము ఉన్నది ఇక్కడ ఒక్కరిద్దరమే. కానీ మీరు వేల మంది లక్షల మంది వీడియో చూస్తున్నారు కాబట్టి అందరూ తలొక రూపాయి తలొక పది రూపాయలు వేసినా చాలు.
మేము పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళినాం. ఆరు గంటలకు వెళ్తే ఈ టైంకి చేరుకున్నాం. మేము దగ్గరలో లేం, మా చాలా దూరం ఉన్నాం మేము.
వెయ్యి రూపాయలు రెండు వేలు ఇంత కండిషన్ అయితే లేదు.
మాకు
తలొక్క రూపాయి వేసినా కానీ వెయ్యండి, ఒక్క రూపాయితోటైనా ప్రాణాన్ని బ్రతికేయచ్చు. ప్లీజ్ అందరూ హెల్ప్ చేయండి. అలాగే జమ్మికుంట సిస్టర్ వాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ వీడియోస్ కూడా ఎక్కువ మంది చూడట్లేరు. బాధలు బాధలు వచ్చిన వాళ్ళకే బాధలు ఇస్తుడు దేవుడు. కనీసం వాళ్ళ వీడియోస్ ముందుకెళ్ళి కనీసం డబ్బులన్నీ వస్తాయి అంటే ఆ వీడియోస్ కూడా ఎవరు చూడట్లేరు. వీడియోస్ అన్నీ చూసి ఎట్లున్నాయో కామెంట్ పెట్టండి. హెల్ప్ చేయలే చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూడడం ద్వారా కూడా హెల్ప్ అవుతుంది.
వీడియో చూడండి, అదే మీరు చేసిన పెద్ద హెల్ప్ అవుతుంది.
వీడియోస్ అన్నా చూడండి.
ఒక వీడియో చూస్తే వైరల్ అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కరు చూస్తుంటేనే కదా వైరల్ అయ్యేది వీడియో అన్నది.
ఆ. చూసి కామెంట్ పెట్టడం వల్ల వీడియోస్ వైరల్ అయితే వీళ్ళకి ఎవరైనా ఒకరు హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారు.
అట్లా
అందరూ సపోర్ట్ చేయండి ఛానల్ని, జమ్మికుంట సిస్టర్స్. ఓకేనా మరి? ఇక నువ్వు అసలు బాధపడకక్క, నువ్వు ధైర్యంగా ఉండి పిల్లల్ని, నువ్వు నీవు ధైర్యంగా ఉంటేనే పిల్లలు కూడా ధైర్యంగా ఉంటారు, సరేనా?
ఉంటేనే వాళ్ళు ధైర్యంగా ఉంటారు పిల్లలు. ఇప్పుడు అన్న కూడా ధైర్యంగా ఉండాలంటే నువ్వు ఏడుస్తుంటే ఆ, అన్న ఏడుస్తాడు.
నువ్వు ఏడుస్తుంటే నేను లైవ్లో చూసిన, నువ్వు ఏడుస్తుంటే అన్నయ్య ఏడుస్తుండు, మీరు ఇద్దరు ఏడుస్తుంటే పిల్లలు ఏడుస్తున్నారు.
ఇంతమంది బాధపడుతురు కదా, నువ్వు ఏడవద్దు ఇక.
ఆ? మీరు అందరు ఏడు నువ్వు ఏడుస్తుంటే మేము కూడా ఏడుస్తున్నాం వీడియో చూసేటోళ్ళం.
సపోజ్ ఇప్పుడు నీకు నువ్వు ఇప్పుడు అట్లుండ అన్న, నువ్వు అడ్డం పడ్డావు అనుకో, ఇలా పరిస్థితి ఏంది చెప్పు? ఎవరు చూస్తారు? ఆల్రెడీ నిన్ను ఎవరు చూస్తలేరు ఇప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఎవరు చూస్తలేరు.
మన తోడబుట్టిన వాళ్ళే చూస్తలేరంటే మన బయట వాళ్ళు ఎవరు చూస్తారు చెప్పక్క?
ఆ మరి ఇంకా బయట వాళ్ళు ఎవరు చూస్తారు చెప్పు? ఎవరు చూసినా ఒక ముద్ద పిలుస్తారు, ఒక ముద్ద అన్నం పెడతారు అంతే. ఒక రోజు పెడతారు, రెండు రోజులు పెడతారు.
అది నాలుగు రోజులే అంతే ఇక.
ఎల్లకాలం పెట్టాలంటే ఎవరు పెట్టరు కదా అక్క. మళ్ళీ నువ్వు అట్లా ఎట్లా ఆలోచిస్తున్నావు?
ఊకే ఏడ్చి ఏడ్చి నీ ఆరోగ్యం ఆగం చేసుకో, సరేనా?
ఊకేడిస్తే నీ ఆరోగ్యమే ఖరాబ్ అవుతుంది కదా. నువ్వు ఇప్పుడు మంచిగా ఉంటేనే వాళ్ళకు ఉంటుంది పరిస్థితి. ఎట్లా అంటే మా మమ్మీ మా తోడు ఉంది, మా డాడీకి అట్లా ఉన్నా కానీ మేము మంచిగా ధైర్యంగా ఉన్నాం అన్నది ఉంటుంది. నువ్వే ధైర్యం చెడితే వాళ్ళు ఎట్లుంటారు ఇంకా?
ఊకే ఏడుస్తుంది మమతక్క అయితే ఏడవకక్క, సరేనా? నీ ఆరోగ్యం ఖరాబ్ అయితే ఇప్పుడు అన్నయ్యకు బాగాలేకనే ఇంత బాధపడుతున్నావు, మరి నీకేమన్నా అయితే అప్పుడు ఇబ్బంది అవుతుంది కదా. నువ్వు ఏడవద్దు, నీ ఆరోగ్యం కాపాడుకో ఫస్ట్.
చాలా ఇబ్బంది అవుతుంది.
అన్నం కూడా తింటలేవు, పిల్లలు కూడా ఏం తింటారో ఏమో తెలియదు. నువ్వు బాగుండాలి, పిల్లలు చూసుకోవాలి.
ఎంతైనా ఇల్లు లేదు, వండుకోవడానికి ఏది లేదు కాబట్టి కష్టమవుతుంది మరి ఇక.
ఏది లేదు ఇక్కడ చూస్తే మాత్రం.
ఇంట్లో ఇక ఎన్ని రోజులు ఎవరికాడ తింటాం, ఎన్ని రోజులు ఇట్లా ఉండాలి అని అనిపిస్తుంది మనిషికి.
నువ్వు గుండె రాయి వేసుకొని బతకాలక్క. ఇక ఊకే బాధపడి ఏడ్చుకుంటా ఉంటే కాదు.